బియ్యం పిండితో ఒకటేసారి రెండు రకాల వడియాలను తయారు చేయొచ్చు. ఇవి చాలా స్మూత్గా ఉంటాయి, తింటుంటే తినాలనిపిస్తాయి, అందరూ ఇష్టపడతారు వీటిని. ఇవి టూ ఇయర్స్ వరకు ఉంటాయి. ఇంత రుచికరమైన వడియాలను ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. ఏ బియ్యమైనా తీసుకోవచ్చు, లావు బియ్యమైనా సన్న బియ్యమైనా. గసాలు, నూగులు, జీలకర్ర, వాము, ఉప్పు, చిటికెడు పసుపు. ఒక కాటన్ క్లాత్ తీసుకోవాలి. సిల్క్ అస్సలు తీసుకోకూడదు, కాటన్ క్లాతే తీసుకోవాలి. ఇలా ఒక బౌల్లో ఈ బియ్యంని నీళ్లు వేసి పై భాగం వరకు రాత్రంతా నానబెట్టాలి. చూడండి, ఇలా నానబెట్టిన తర్వాత ఇలా ఉంటాయి. ఇవి రెండుసార్లు కడిగిన తర్వాత మిక్సీ జార్లో వేసి కొద్దిగానే వాటర్ పడుతుంది, ఎక్కువేం పట్టదు వాటర్. కొద్దిగా వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దోశ పిండి ఎలా గట్టిగా వేసుకుంటామో అలా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన పిండి మొత్తాన్ని ఒక బౌల్లో యాడ్ చేస్తున్నాను. నీళ్ళు నీళ్ళు అస్సలు ఉండకూడదు, చాలా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లో ఒక కప్పు బియ్యానికి ఫోర్ కప్స్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఫోర్ కానీ ఫైవ్ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఈ వాటర్లో కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను, రుచికి సరిపడినంత. ఈ వాటర్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అవ్వడానికి కోసం ఇలా మూత పెడుతున్నాను ఆవిరిపోకుండా. నీళ్ళు బాగా తెరిలిన తర్వాతే మనం ఏదైనా చేయాలి, ముందు చేయకూడదు. నీళ్ళు అనేవి చూడండి ఇలా బాగా తెరిలిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బియ్యం పిండిని ఇలా కలుపుకుంటూ యాడ్ చేయాలి. ఒకటేసారి యాడ్ చేసామంటే ఉంట కడుతుంది. ఇలా కలుపుకుంటూ యాడ్ చేయాలి. ఇందులో ఒక స్పూన్ సోలా పొడి యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులో గసాలు, నూగులు, వాము, జీలకర్ర అన్నిటిని యాడ్ చేసి ఇలా కలుపుతూనే ఉండాలి. అలా పెట్టామంటే ఉంట కట్టి ముద్దగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా కలుపుతూనే ఉండాలి, సిరి ఉంట కట్టకుండా. ఇలా చిక్కబడే వరకు కలుపుతూనే ఉండాలి. చూడండి, అప్పుడప్పుడు ఇలా పైన మనకు పిండి అనేది చిట్లుతుంది. అలా కాకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. మధ్యలో నూనె కానీ యాడ్ చేస్తున్నాను, కొద్దిగా నెయ్యి ఉన్న యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే కింద అడుగంటిపోతుంది. పిండిని బాగా ఉడకనివ్వాలి. కొద్దిగా వామ్ తక్కువైతే యాడ్ చేస్తున్నాను. పిండి ఎంత ఎక్కువ ఉడికితే అప్పడం అంతా బాగుంటుంది, ఇరిగిపోకుండా ఉంటుంది. ఆ జిగుటుకి ఇలా గట్టిగా పడే వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా గట్టిగా అయిన తర్వాత వేడి వేడిగా ఉంటుంది కదా, ఒక పది నిమిషాల పాటు ఇలా చల్లారనివ్వాలి. ఇంకొద్దిగా గట్టిగా అవుతుంది. కాటన్ బట్టని నీళ్ళల్లో నానిపి ఇలా ఆరేసుకోవాలి. చూడండి, ఈ పిండి అనేది గట్టి పడిన తర్వాత ఇలా మురుకుల పావులో పెట్టి మనం పిండిని మనకు నచ్చిన షేప్లో వీటిని తయారు చేసుకోవచ్చు. ఎందుకంటే కొద్దిగా జోరుగా ఉంటుంది కాబట్టి ఇలా పడుతుంది షేప్స్, మనకు నచ్చిన స్టైల్లో వేసుకోవచ్చు. మా మమ్మీ ఏమో ఫాస్ట్ ఫాస్ట్గా ఇస్తుంది, నాకేమో రావటం లేదు అది సరిగ్గా అని చెప్పేసి నేను వేరే దాన్ని ప్రయోగించాను చూడండి. ఒకవేళ మనకు మురుకుల పావు ఉంటే కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. నాకు మురుకుల పావుతో రావటం లేదు కాబట్టి నేనేం చేశానంటే ఒక కవర్ తీసుకొని దానికి హోల్ పెట్టి ఇలా టూ సైడ్స్ హోల్ పెట్టుకోవాలి. ఒక సైడ్ ఏమో పెద్దగా పెట్టాను, ఒక సైడ్ చిన్నగా పెట్టి అందులో పిండి మొత్తం ఫుల్ చేసి ఇలా మనకు నచ్చిన స్టైల్లో యాడ్ చేసుకోవచ్చు. చూడండి, కవర్ అనేది చాలా మందం ఉండాలి, పతలాగా అస్సలు ఉండకూడదు, వేడికి అనేది ఇరిగిపోతుంది. ఇలా మందం కవర్ తీసుకొని మనకు నచ్చిన స్టైల్లో వాటిని తయారు చేసుకోవచ్చు. మా అమ్మ కంటే నేనే ఫాస్ట్గా వేసేసాను. ఈ కవర్ చాలా యూస్ఫుల్ అయింది. రాని వాళ్ళకు మురుకుల పావుతో ఈ కవర్ చాలా యూస్ఫుల్. ముందుగా మనం ఉడకబెట్టుకున్నాం కదా, గట్టిగా పిండి ఉంది కదా, అందులో వేడి నీళ్ళు యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వేడి వేడి నీళ్ళు యాడ్ చేసుకోవాలి, చల్ల నీళ్ళు యాడ్ చేసుకోకూడదు. వేడి నీళ్ళు యాడ్ చేసి కొద్దిగా సేపు ఇలా హీట్ చేసుకోవాలి. పిండి బాగా ఉడకనివ్వాలి. ఇలా కొద్దిగా చిక్కబడితే చాలు, మరి ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా లైట్గా చిక్కబడితే చాలు. ఇలా ఇలా చిక్కబడిన తర్వాత ఈ కాటన్ క్లాత్ మీద మనకు నచ్చిన షేప్లో వీటిని తయారు చేసుకోవచ్చు. ముందే చెప్తున్నా, బియ్యం పిండి బాగా ఉడికితేనే అప్పడం బాగా వస్తుంది, లేదంటే అప్పడం ఇరిగిపోతుంది. ఇలా మనకు నచ్చిన షేప్లో వీటిని తయారు చేసుకోవచ్చు. ఇవి కొద్దిగా సేపు బాగా ఎండనివ్వాలి. అప్పడాలు మురుకులు రెండింటిని చూడండి ఇలా బాగా ఎండనివ్వాలి. ఇలా ఎండ ఇవి రెండు మూడు రోజులు బాగా ఎండనివ్వాలి, ఎందుకంటే అంత తొందరగా రావు. నేనైతే త్రీ డేస్ బాగా ఎండకు పెట్టాను. ఇలా ఎండకు పెట్టిన తర్వాత వెంటనే అయిపోయింది అనుకోకండి, వీటిని తీయడానికి కొద్దిగా వాటర్ చల్లి వాటి మీద ఒక ఫైవ్ మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత చూడండి అప్పడాలు చాలా స్మూత్గా వచ్చేస్తాయి. అప్పడాలు కానీ చుట్టలు కానీ చాలా స్మూత్గా వచ్చేస్తాయి వాటర్ పడిన తర్వాత. అప్పుడే అయిపోయింది అనుకోకండి, ఆ తడి ఉంటాయి కదా వాటిని ఇంకో కవర్ మీద వేసి ఈ అప్పడాలన్నిటిని గాలికి కానీ ఎండకు కానీ ఎండబెట్టుకోవాలి. చూడండి వడియాలు తడి పడిన వెంటనే ఎంత స్మూత్గా వచ్చేస్తున్నాయో. ఇలా అన్నిటినీ తీసుకోవాలి, అప్పడాలని ఇలా వడియాలన్నిటినీ ఒక బౌల్లో యాడ్ చేసి ఇలా కవర్ మీద రెండింటిని ఎండబెడుతున్నాను చూడండి, అప్పడాలని వడియాలని బాగా ఎండనివ్వాలి. ఈ అప్పడాలకు కానీ వడియాలు కానీ తడి అస్సలు ఉండకూడదు. టూ త్రీ డేస్ అయినా పర్లేదు, బాగా ఎండకు ఎండనివ్వాలి. అప్పుడే మనకు వన్ ఇయర్ ఉన్నా మనకు బూజు రావు. ఇలా గట్టి పడే వరకు బాగా ఎండబెట్టాలి. తర్వాత పాన్ తీసుకొని డీప్ ఫ్రై సరిపడే ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ముందుగా ఎండబెట్టిన వడియాల్ని వేసి ఇలా వేయించుకోవాలి. ఒకవేళ పచ్చి పచ్చిగా ఉన్నాయనుకో నూనె మొత్తం మనం మీద పడుతుంది. సో అందుకు బాగా ఎండితేనే మనకు నూనె మీద పడదు. ఈ అప్పడాలకు నూనె ఎక్కువ పడదు. ఇలా కాలిన తర్వాత వీటిని ఇంకా నూనెలో నుంచి తీసేస్తున్నాను. వడియాల్లో కొద్దిగా నీరుంటే మీద చిట్లుతాయి, దూరంగా ఉండండి. అందుకే బాగా ఎండబెట్టుకుంటే మనకు నూనె అనేది మీద పడదు. ఇలా కాలిన తర్వాత వీటిని ఇంకా ఆయిల్లోంచి తీసేస్తున్నాను. ఇంకా వడియాలు మనకు తయారైపోయి ఏ రకం పప్పు అయినా అన్నమైనా ఈ వడియాలు ఉంటే ఇంకా రెండు ముద్దలు ఎక్కువనే పోతుంది. అంత బాగుంటాయి, అందరు ఇష్టపడతారు. ఎవ్వరు తినని వాళ్ళు అంటూ ఉండరు. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇంకా ఇష్టంగా తింటారు. మీకు కూడా నచ్చినట్లయితే ట్రై చేయండి. Thank you for watching my channel.